బుజ్జిలో మరో breaking news అయితే చూస్తున్నాం. తిరుపతి టాటానగర్ లో ముగ్గురు బాలురు అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. తల్లిదండ్రులు మందలించారని 10th చదువుతున్న ముగ్గురు బాలురు స్కూల్ నుంచి వెళ్లిపోయారు. శంకరాచార్య అనే విద్యార్థి తల్లికి ఫోన్ చేసి రైల్వే స్టేషన్లో ఉన్నాము, వెళ్లిపోతున్నామని చెప్పి ఫోన్ కట్ చేశారు. దీంతో తల్లిదండ్రులు ముగ్గురు బాలురు కోసం చుట్టుపక్కల వెతికినా కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తిరుపతి టాటానగర్లో ముగ్గురు బాలురు అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. తల్లిదండ్రులు మందలించారని 10th చదువుతున్న ముగ్గురు బాలురు స్కూల్ నుంచి వెళ్లిపోయారు. శంకరాచార్య అనే విద్యార్థి తల్లికి ఫోన్ చేసి రైల్వే స్టేషన్లో ఉన్నాము, వెళ్లిపోతున్నామని చెప్పి ఫోన్ కట్ చేశారు. దీంతో తల్లిదండ్రులు ముగ్గురు బాలురు కోసం చుట్టుపక్కల వెతికినా కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, తిరుపతి టాటానగర్లో ముగ్గురు బాలురు అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. తల్లిదండ్రులు మందలించారని 10th చదువుతున్న ముగ్గురు బాలురు స్కూల్ నుంచి వెళ్లిపోయారు. శంకరాచార్య అనే విద్యార్థి తల్లికి ఫోన్ చేసి రైల్వే స్టేషన్లో ఉన్నాము, వెళ్లిపోతున్నామని చెప్పి ఫోన్ కట్ చేశారు. దీంతో తల్లిదండ్రులు ముగ్గురు బాలుర కోసం చుట్టుపక్కల వెతికినా కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ తిరుపతి నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, మరి బాలురు ఆచూకీ ఏమైనా తెలిసిందా? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అమూల్య, అయితే ప్రశాంత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్న 10th class విద్యార్థులు ముగ్గురు రవి మరియు పవన్ మరియు రాణా ప్రతాప్ కు సంబంధించి కూడా నిన్న ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో కనబడట్లేదు కేసు కూడా నమోదైంది. వివరాల్లోకి వెళ్తే ఏదైతే తల్లిదండ్రులు మందలించారన్న నేపథ్యంలో కూడా వాళ్ళు తిరుపతి రైల్వే స్టేషన్ సంబంధించి కూడా ఒక మొబైల్ ఫోన్ నుంచి కూడా వాళ్ళకి కాల్ చేసి మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి కూడా కట్ చేసి కూడా వాళ్ళు మరీ ఫోన్ కూడా పనిచేయకపోయిన నేపథ్యంలో కూడా వివరాల్లోకి వెళ్తే మనము అయితే స్కూల్లోకి సంబంధించి వాళ్ళకి ప్రతిరోజు కూడా రాత్రి 7 నుంచి 10 గంటల వరకు కూడా 10th class ఉన్న చదువుతున్న నేపథ్యంలో కూడా వాళ్ళకి స్పెషల్ గా ట్యూషన్ స్కూల్లో యాజమాన్యం కూడా నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా వాళ్ళు తరచూ ఆకతాయిలుగా ఏర్పడి స్కూల్లో కూడా వాళ్ళు కరెంటు కట్ చేస్తున్న నేపథ్యంలో టీచర్స్ కూడా వాళ్ళు స్కూల్లో పేరెంట్స్ పిలిపించి కూడా మందలించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా వాళ్ళు మందలించిన నేపథ్యంలో కూడా వాళ్ళు పేరెంట్స్ తెలియకుండా కూడా పారిపోతున్నట్టు కూడా సమాచారం అందిస్తూ కూడా వాళ్ళు పారిపోవడం జరిగింది. Amulya.
Right, thanks for the updates Mahesh.